ఆ చెప్పక్క, పని చూడమన్నాను, చూసావా లేదక్క?
ఆ చూసాను చూసాను పని.
సరే అక్క, ఎక్కడ అడ్రస్ చెప్పక్క, నేను వెళ్తాను.
ఆమె కొద్దిగా బలహీనతరాలు, కొంచెం ఆమె పని ఏమీ చేసుకోలేదు.
ఆహా,
కొంచెం నీట్గా చక్కగా చెయ్యాలి పని.
సరే అక్క.
ఆ వెళ్ళు.
ఏంటో ఆవిడేమో బలహీనరాలని చెప్తుంది, ఇంకా ఆవిడ కింద నేను ఎత్తి దించగల, నాకున్న ఆరోగ్యం కూడా పాడైపోద్దో ఏమో. సరేలే, ఆ ఇంటికి వెళ్ళేలోపు ఇంకో రెండిళ్ళు చూస్తాను, అక్కడ పని కుదిరితే అక్కడే ఉండిపోతాను, లేదంటే ఆవిడ చెప్పిన దగ్గరికి వెళ్తాను. ఇంకేం చేస్తాం. అమ్మగారు, అమ్మగారండి,
ఎవరండి మీరు?
నేను పని కోసం వచ్చానమ్మా. మీ ఇంట్లో పని ఉంటే చూపించండి అమ్మా.
ఏం పని చేస్తావు?
మీరేం పని చెప్పినా చేస్తానమ్మా.
ఏం పని చెప్పి చేస్తావా?
సరేనమ్మా.
అంట్లు తోమాలి, బట్టలు ఉతకాలి, అన్ని పనులు శుభ్రం చేయాలి, నీట్గా ఉండాలి.
అలాగేనమ్మా. అలాగేనమ్మా. సరేనమ్మా, అలాగే చేస్తానమ్మా.
నీ పెత్తనం ఏం చూపించకూడదు, నేను చెప్పిందే నువ్వు చెయ్యాలి.
సరేనమ్మా, మీరేం చెప్తే అదే చేస్తానమ్మా.
చేసిన తర్వాత నాకు టీ పెట్టుకొని రా. గిన్నెలు తోమేసి, అంట్లు తోమేసి, బట్టలు ఉతికేసి నాకు టీ పట్టుకొని నువ్వు తీసుకురా.
ఆ, సరేనమ్మా. ఏం చేస్తాం, ఏం చెప్తే అదే చెయ్యాలి. ప్రతి పని నాకు కావాలి కాబట్టి అదే చేస్తాను. అమ్మగారు ఇగోండమ్మా టీ.
రెంటీలు ఏంటి తెచ్చావు?
ఏం లేదమ్మా, పొద్దున్నుండి పని కోసం తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు పెడుతున్నాయమ్మా. ఎలాగో మీకోసం చేస్తున్నాను కదా, ఆ ఒక చుక్క నేను కూడా పెట్టుకున్నానమ్మా.
నాకు అడిగావా నువ్వు?
సరే, మీకోసం చేస్తున్నానని నేను కూడా పెట్టుకున్నానమ్మా.
నాకు ఇప్పుడు అడగకుంటే నువ్వు టీయే తెచ్చుకున్నావు కదా, నీకు నాకు ఒక రెండు పల్లెలు కూడా అన్నం కూడా పట్టుకొని వస్తావు రేపు.
లేదమ్మా, టీ ఏనమ్మా, పని చేస్తున్నాను కదమ్మా, టీ తాగడానికి ఏమమ్మా అంత మాట అంటున్నారు?
అలాంటి పని దానం నాకు వద్దమ్మా, వెళ్ళిపోయమ్మా. పనికి మళ్ళీ దానం గొంప దొంగదానిలాగా ఉన్నావు, వెళ్ళిపోయమ్మా.
ఇదేంటండి, పని చేసిన అమ్మాయికి కనీసం టీ చుక్క కూడా ఇవ్వకపోతే ఇలాంటి పని ఇలాంటి ఇంట్లో ఏం చేస్తామండి? చాలు చాలే అమ్మా, నీ పని వద్దు, నువ్వు వద్దు, ఇగోండమ్మా మీ టీ మీరే తాగేయండి అమ్మా.
సరే అమ్మా, ఇంకా వెళ్ళిపోయమ్మా, వెళ్ళిపో. మరే మనిషిని చూసుకుంటాను, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో.
సరేనమ్మా. ఏం చేస్తామో, పని కోసం వెతుకుతుంటే ఇలాంటి పిసనారమ్మ దొరికింది. పొద్దున్నే ఏం దొరికిందో ఏంటో ఈవిడ. మరి ఏం చేస్తాం, తప్పదు, ఇంకో ఇల్లు నెనుక్కోవాలి పని కోసం.
అత్తయ్య గారు,
చెప్పమ్మా.
ఇంట్లో కూర ఏం వండమంటారు అత్తయ్య గారు?
ఏం కూరలు ఉన్నాయి ఇంట్లో?
దొండకాయ, బెండకాయ, కాకరకాయ ఉన్నాయి అత్తయ్య గారు.
సరే, నేను ఏం వండమంటే అది వండుతావా ఏంట? నీకు ఏది నచ్చితే అది వండుతావు, నీ ఇష్టం, నీకు ఏది నచ్చితే అది వండు.
అలా రావే ముసల్దానా దారికి.
అమ్మగారండి, అమ్మగారండి, అదే బయట పని మనిషి కావాలని బోర్డు పెట్టారని అదే చూసి వచ్చాను.
ఎవరమ్మా?
మీ ఇంట్లో ఏం పని ఉంటే చెప్పండి.
ఏ ఊరమ్మా మీది?
మాది అనకాపల్లమ్మా.
అనకాపల్లా?
అవునమ్మా.
పెళ్ళయిందా?
అయ్యిందమ్మా.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలమ్మా.
మీ ఆయన?
మా ఆయన ఒగ్గేసిపోయాడమ్మా, అందుకే పని కోసం నేను ఆ ఎదవే ఉంటే నాకు ఎందుకమ్మా ఈ కర్మ.
ఆహా, పిల్లలు బాగున్నారా?
పిల్లలు బాగానే ఉన్నారమ్మ. పిల్లలు చదువు కోసము కష్టపడకపోతే అవ్వదు కదమ్మా, అందుకే మీ ఇంట్లో బోర్డు చూసి పని కోసం వచ్చానమ్మా.
ఆహా, పని చేస్తావైతే.
అవునమ్మా.
సరే, మా కోడలు గారితో మాట్లాడి నీకు చెప్తాను, ఆగు. కోడల పిల్ల, కోడల పిల్ల,
అలాగేనమ్మా.
అత్తయ్య గారు,
ఈ అమ్మాయికి పని కావాలంట, పని కోసం వచ్చింది, పని ఇద్దాం ఆయనకి, ఇంట్లో పని చేస్తుందంట.
ఇలా ఒకసారి రండి అత్తయ్య గారు. ఎంత ఇద్దాం అనుకుంటున్నారు అత్తయ్య గారు?
మూడు వందలు ఇద్దాం అనుకుంటున్నాను.
మూడు వందలు ఎందుకు అత్తయ్య గారు, నాలుగు వందలు ఇద్దాం.
నాలుగు వందలు ఎక్కువైపోద్దేమో.
పర్లేదు అత్తయ్య గారు, నాలుగు వందలే ఇద్దాం.
సర్లే, వెళ్ళు ఆ పని మనిషితో మాట్లాడి పనులు ఏం చెయ్యాలో ఆమెకి మొత్తము వివరంగా చెప్పు, ఏమేం చెయ్యాలో.
సరే అత్తయ్య గారు. నువ్వేనా పని మనిషి వసంతవి?
అవునమ్మా చిన్నమ్మగారు.
నాలుగు వందలు ఇద్దాం, రెండు వందలు ఇద్దాం అనుకుంటున్నాము, నచ్చితే చెయ్యి, లేదంటే లేదు.
సరేనమ్మా, ఎంత ఇచ్చినా చేస్తానమ్మా. మరి ఏం చేస్తాం, నాది అవసరం కాబట్టి ఎంత ఇచ్చినా చెయ్యాలి. సరేనమ్మా, ఏం పని చెప్తారో చెయ్య చెప్పండి అమ్మా.
వెళ్ళా ఇల్లు చూడండి.
సరేనమ్మా. ఏం పనో ఏంటో, చెయ్యకపోతే అవ్వదు. దినం తీరక ఈ ఇంటికి వస్తే ఇలాంటి అత్త కోడలు ఏం దొరికారో ఏంటో. ఏం చేస్తాం ఇంకా.
సరే కోడల పిల్ల, కోడల, నేను పార్వతీపురం వెళ్ళి కూరగాయలు సామాన్లు తీసుకొని వస్తాను, నువ్వు ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
అత్తయ్య గారు. సరే అత్తయ్య గారు.
ఆ బ్యాగ్ ఇటు ఇవ్వు, కూరగాయల బ్యాగు.
ఇంకోండి అత్తయ్య గారు.
సరే, నేను వెళ్తున్నాను, ఇల్లు జాగ్రత్త.
సరే అత్తయ్య గారు.
ఇదేంటి మా అత్తయ్య గారు ఇలా తీసేసి ఉంచారు? నేను ఒక్క రూపాయి అడిగినా ఇవ్వరు. ఇందులో ఇన్ని నగలు, ఇన్ని డబ్బులు కట్టలున్నాయి. ఎందుకైనా మంచిది, ఒక కట్టని నొక్కేద్దాం.
అదేంటమ్మా వాళ్ళ ఇంట్లో ఆవిడే దొంగతనం చేసుకుంటుంది, ఇది ఎక్కడ ఘోరము. పోతే పోయింది, బీరువా తెరిసే ఉంది, నేను కూడా ఒక నగ కొట్టేస్తానండి. ఎవరు చూడలేదు కదా, పర్లేదు పర్లేదు, నా పని నేను చేసుకుంటాను.
హలో కోళ్ళ, ఇదిగో అమ్మా కూరగాయలు. ఏంటమ్మా బయట ఎండలు చాలా మండిపోతున్నాయి. ఆటో కోసం అనేసి ఓ గంట గంటన్నర చూస్తే పది టికెట్లు అవ్వంది ఆటో తీయలేదు. ఆ ఆటో కోసం చూసి చూసి అలిసిపోయానమ్మా. కొంచెం మంచినీళ్ళు తెచ్చివ్వు.
ఆ, సరే అత్తయ్య గారు.
రేట్లు కూడా ఆకాశానికి అంటిపోతున్నాయి. టమాటీలు కేజీ వంద రూపాయలంట, ఉల్లిపాయలు ఆరు వందల అరవై రూపాయలు చెప్తున్నారు కేజీ. మరి ఏం చేస్తాం, తీసుకొచ్చాం. ఇద్దరమైనా సరే మరి వండుకొని తినాలి కదా, తప్పదు.
అత్తయ్య గారు ఇవ్వండి.
అలా ఏంటి బీరువా తీసిందేంటి? కోడలా కోడలా
ఆ, అత్తయ్య గారు.
బీరువా తీసిందేంటి?
ఏమోన అత్తయ్య గారు,
ఏమోనంటావేంటి? నీకు ఇల్లు భద్రమని చెప్పేసి నేను వెళ్ళాను కదా బజార్కి, మరి తలుపు తీసే ఉంది, నువ్వు చూడలేదా?
ఏమోన అత్తయ్య గారు, నేను చూడలేదు.
ఇదిగో డబ్బులు కూడా తీసినట్టుంది, ఇదిగో డబ్బులు కట్టలు కూడా లేవు.
కొత్తగా జాయిన్ అయిన పని మనిషి వసంత ఉంది కదండి అత్తయ్య గారు, కొంచెం తీసిందేమో అడగండి.
వసంత వసంత,
అమ్మగారు చెప్పండి అమ్మా, ఏమైందమ్మా?
అంత పెద్ద నోరు వేసుకొని వస్తావు.
చెప్పండి అమ్మా, ఎందుకు పిలిచారు?
బీరువాలో డబ్బులు తీసావా?
బీరువాలో డబ్బులా? నేనెప్పుడు తీసానమ్మా బీరువా? నా పని ఏదో నేను బయటే చేసుకుంటున్నానమ్మా.
ఈ రూమ్ తుడిసావు కదా ఇప్పుడు.
లేదు లేదమ్మా, ఈ హాలే తుడుస్తున్నానమ్మా, ఇంకా రూములోకి రాలేదు.
ఈ రూ ఈ రూము చాలా క్లీన్గా ఉంది, తుడిచినట్లుంది కదా, మరి తుడలేదంటావేంటి?
ఏమో మీ కోడల పిల్ల తుడిసిందేమో చూడండి అమ్మా.
మా కోడలు తుడితే తుడిచింది కానీ ఇందులో డబ్బులు కనిపిస్తలేదు, నువ్వే తీసుంటావు.
అయ్యో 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 అయ్యో, ఇంకా ఈ రోజే జాయిన్ అయితే అప్పుడే ఏటమ్మా దొంగతనం అంట కడుతున్నారు. అసలు నేను ఆ రూమ్లోకి రాలేదమ్మా ఇంకా.
మరి నువ్వు నువ్వు మా కోడల పిల్ల తప్ప ఇంకెవరు లేరు. నేను బజార్కి వెళ్ళి వచ్చేలాగా మీరే కదా ఇంట్లో ఉన్నారు.
మీ కోడలు తీసుంటదేమో అడగండి అమ్మా.
మా కోడల మీదకి ఎందుకు నువ్వు నింద పెడతావు? మా కోడలు బంగారం, మా కోడల మీద నువ్వు ఈ రోజు పనిలో జాయిన్ అయ్యి అప్పుడే మా కోడల మీద నిందలేస్తావేంటి నువ్వు?
అవునా అమ్మా, మీ కోడలు బంగారమా? అయితే చూడండి అమ్మా, డబ్బులు కట్టా, ఇదిగోండమ్మా ఇగోండమ్మా డబ్బులు కట్టా, మీ కోడలు బంగారం అంటున్నారు కదా.
మాడ ఓహో, జారిపోతే పడిపోతే తీసిందేమో. సరే సరే, నువ్వు వెళ్ళి నీ పని నువ్వు చూసుకో.
చాలు చాలే అమ్మా, ఇలాంటి అత్త కోడలు దొరికారేటమ్మా.
కోడలా, ఇలా డబ్బులు నువ్వు నాకు చెప్పకుండా తీయడం ఏమైనా బాగుందా?
ఆ అత్తయ్య గారు, నేను దొంగతనం చేయలేదు అత్తయ్య గారు. ఇంట్లో
దొంగతనం చేయకపోతే మరి డబ్బులు తీసింది ఎవరు?
ఇంట్లో ఖర్చులు ఎక్కువ ఉన్నాయని తీసాను అత్తయ్య గారు.
ఖర్చులు లేకపోతే నాకు అడిగితే నేను ఇస్తాను కదా, నీకోసమే కదా, నీకోసం నీ భర్త కోసమే కదా ఇంత కూరలు నారలు వండకుండా దాచి ఉంచుతున్నాను. బయట ఖర్చులన్నీ తగ్గించుకొని ఉల్లిపాయలు కేజీ అయితేనే కానీ అంతవరకు కొనకుండా దాచిన డబ్బులు ఎవరి కోసము? నీకోసమే కదా. సరే, ఇక మీదటైనా ఏమీ లేదు, పని మనిషి చేత మాట కాయించావు నువ్వు. పని మనిషి ఎంత ఏలకోలం చేస్తుంది చూసావా, మీ కోడలే తీసిందని. ఇక మీదట అలా చేయకు. ఇక మీదట అలా చేసావనుకో నా కొడుకు ఫోన్ చేసి నీకు ఇడాకులు ఇప్పించేస్తాను, నేను చెప్పినట్లు విను.
ఆ సరే అత్తయ్య గారు.
సరే.
చాలే అమ్మా, ఇలాంటి పని మనిషి పనింటికి వస్తే మీరేమో దొంగతనంగా అంటగట్టారు. ఈ పని వద్దు, ఈ మీరు వద్దు, మీ పని వద్దు, మీరు వద్దమ్మా. ఇలాంటి అత్త కోడళ్ళు ఎక్కడ దొరికారో. ఇగోండి మీ మీ గ్లాసులు మీ ప్లేట్లు మీరు తీసుకోండి.
ఏంటి మీద మీదకి వస్తున్నావేంటి?
మీ పని
పని మనిషి అనుకుంటున్నావా ఏమో నాతో సమానంగా వచ్చినట్లు పరి.
పని కోసం వచ్చాం కానీ దొంగతనం కోసం రాలేదమ్మా. దొంగతనం అంటగడుతున్నారు చూడండి. పని కోసం వస్తే పని మనుషులు ఎక్కడైనా దొంగతనం హాల్లోనా బీరువాల్లోనా తీస్తారేటండి? ఈ ఇలాంటి పిసనారమ్మ ఎక్కడ దొరికిందో మాకు వద్దమ్మా. ఈ పని వద్దు, మీరు వద్దు, వెళ్ళండి అమ్మా.
సరే సరే వెళ్ళమ్మా, అందుకే నీ మొగుడు వదిలేసి పోయాడు, అందుకే ఒంటరిగా వదిలేసాడు. వెళ్ళమ్మా.
చాలే అమ్మా, నీ పని వద్దు. ఏం చేస్తాం, పని పోతే పోయింది కానీ మంచి లక్లీస్ అయితే దొరికింది. అబ్బా సూపర్గా ఉంది లక్లీస్, ఎంత బాగుందో. ఈ లక్లీస్ అమ్ముకుంటే నా పిల్లలకి బాగా చదివించవచ్చు, ఇంకా నా భవిష్యత్తు కూడా చాలా బాగుంటది. ఇంకేం చేస్తాం, ఈ లక్లీస్ కొంచెంసేపు నేను వేసుకొని చూస్తాను. అబ్బా అయ్యో అయ్యో ఏంటమ్మా లక్లీస్ తీసుకెళ్ళిపోతున్నావు?
నా అప్పు కా నా అప్పు ఇప్పుడు తీర్చలేదు, నెక్లెస్ కావాలి. ఇది అప్పు కింద జమ కట్టుకుంటాను.
కాదమ్మా, ఈ లక్లేసు మేము ఎంతో కష్టపడి కొనుక్కున్నానమ్మా నా పిల్లల కోసం అనేసి. కొంచెం టైం ఇవ్వండి అమ్మా, ఈ లక్లేస్ను నేను అప్పు తీర్చేస్తానమ్మా.
లేదమ్మా, ఇది నాకు ఇప్పుడు కావాలి. అప్పు ఇప్పటికి ఇవ్వలేదు, అప్పు కింద జమ కడతాను.
ఏం చేస్తామో, ఏదో పని పోతే పోయిందిలే, ఒక లక్లీస్ అయినా దొరికింది, వేసుకొని నాలుగు రోజులు ఏదో ఆనందిద్దామంటే ఆ లక్లీస్ కూడా ఆవిడ పట్టుకెళ్ళిపోయింది. ఇంకేం చేస్తాం, మళ్ళీ ఇంకో పనికి వెళ్ళాలి, ఇంకో ఇంటికి వెళ్ళి పని మనిషి పని చూసుకోవాలి.
అమ్మగారు, అమ్మగారు,
ఆ, ఎవరమ్మా? ఆ, ఎవరమ్మా?
అదే పని ఉందేమో అని అడగడానికి వచ్చానమ్మా.
ఆహా, అవునా? నీ పేరేంటి?
నా పేరు వసంతమ్మ.
సరే సరే, నీకు ఒక విషయం చెప్తాను. నీకు నేను నెలకి ఒక పదివేలు జీతం ఇస్తాను.
చెప్పండమ్మా. సరేనమ్మా.
కానీ మేము చెప్పిన పనన్నా నువ్వు చెయ్యాలి.
పదివేలు జీతం ఇస్తుందంట, ఎంత మంచిదయ్యో. అబ్బో, మంచి పని దొరికింది. చెప్పండి అమ్మా.
అయితే మేము చాలా రిచ్ ఫ్యామిలీ, మా స్థాయికి తగ్గట్టు నువ్వు పని చేస్తేనే నీకు ఆ పని ఇస్తాం.
సరేనమ్మా, మీరేం పని చెప్పినా నేను చేసేస్తానమ్మా.
సరే అయితే ఒక నిమిషం ఉండు, మా బేబీ ఉంది, మా బేబీని పిలుస్తాను, తనే చెప్తుంది.
అలాగేనమ్మా, పిలండమ్మా.
బేబీ
What mummy?
ఒకసారి ఇలా రా అమ్మా. ఈమె పేరు వసంత, ఈమె పని కోసం వచ్చింది. ఒకసారి మన ఇంట్లో ఏమేం పనులు ఉంటాయి అన్నీ చెప్పమ్మా.
నీకు
అసలే నేను డబ్బులు లెక్కెట్టుకునే పనిలో ఉన్నాను, చెప్పమ్మా త్వరగా చెప్పు.
నీకు పనులన్నీ వచ్చా?
ఆ, వచ్చమ్మా, అన్ని పనులు వచ్చమ్మా, అన్ని పనులు చేస్తానమ్మా.
నీకు పనులన్నీ వచ్చా? వంట చేయడం వచ్చా?
ఆ, వంట చాలా బాగా చేస్తానమ్మా నేను.
అయితే pizza, burger, K C F, noodles, fried rice
అదేమో వంట చెప్తుందమ్మా, పిజ్జా గీజా బూజా అని చెప్తుంది. పోనీలే, ఏదైతే మీ నాకు వంట వచ్చని చెప్పేస్తే పని దొరుకుతుంది. ఆ, అన్నీ వచ్చమ్మా, నేను మీరు ఏం చెప్పినా చేసేస్తానమ్మా.
జ్యూస్ చేసుకుంటా.
సరేనమ్మా.
మమ్మీ ఇలా జ్యువెలరీ షాప్ నుంచి కాల్ చేసే సిక్స్ ల్యాక్స్ నెక్లెస్ అంట.
ఆ వద్దు బేబీ, మన రేంజ్కి మినిమం ట్వెల్వ్ ల్యాక్స్, పన్నెండు లక్షల నగైతేనే తీసుకుందాం, సరేనా?
ఓకే మమ్మీ.
అలాగే వాళ్ళకి వద్దని చెప్పే కాల్ చేసి, సరేనా?
సరే.
చిన్నమ్మ గారు జ్యూసిగండి.
ఏంటి అసలు ఆ ప్లేట్ నువ్వు పట్టుకోవడం ఏంటి? ఆ ప్లేట్ కాస్ట్ నీకు తెలుసా? ఆ గ్లాస్ కాస్ట్ నీకు తెలుసా?
అయ్యో అయ్యో, ప్లేట్ చేతిలో పట్టుకోపోతే ఎలా పట్టుకుంటారమ్మా?
దాని ఖరీదు ఎంతో నీకు తెలుసా? అసలు నేను చెప్పేది విను. ఆ ప్లేట్ కాస్ట్ ఎంతో తెలుసా?
చెప్పండి అమ్మ.
పన్నెండు వేలు. ఆ గ్లాస్ కాస్ట్ ఎంతో తెలుసా?
ఈ ప్లేట్ పన్నెండు వేలా?
ఆ ఆ ప్లేట్
అయ్యో, ఈ గ్లాసు తొంభై వేలా?
ఆ
ఏమెక్కడ వినలేదమ్మా.
అయితే ఆ ప్లేట్ కనుక కనీసం పడిపోయింది అనుకో కింద, దాని కాస్ట్ కూడా నువ్వే కట్టాల్సి ఉంటుంది.
అయ్యో అయ్యో అయ్యో, పని కోసం వస్తేటమ్మా ఈ ఇంట్లో గిన్నెలు పోయిన వల్ల నాకే కట్టమంటున్నారు.
ఏమైంది మమ్మీ?
చాలు చాలులే అమ్మా.
చూడు బేబీ ఒకసారి ఆవిడతో నువ్వు మాట్లాడు, ఆవిడకి నేను చెప్పలేక చస్తున్నాను.
వసంత, చేతులు చేతులు గ్లోవ్స్లు వేసుకోవాలి, మాస్క్ పెట్టేసుకోవాలి, వంటగదంతా డెటాల్ వేసి కడగాలి.
చెప్పండి చిన్నమ్మ గారు. ఆహా, అవునా? ఏటమ్మా, దేశమంతా కరోనా పోయినా ఈ కొంపలో మాత్రం కరోనా పోయినట్లేదమ్మా.
ఏంటి వసంత అలా అంటున్నా నువ్వు? రాస్కల్, స్టూపిడ్.
ఏటమ్మా ఇంగ్లీష్లో తిడుతున్నారు? మీకే పెద్ద ఇంగ్లీష్లో వచ్చా? నువ్వే ఈడు, నువ్వే బాడు, నువ్వే ఆడు. చాలు చాలే అమ్మా, ఈ పని మాకు వద్దమ్మా. ఇలాంటి పని చేస్తే ఇంకా మేమే చచ్చిపోవాలమ్మా. చాలమ్మా, వద్దు.
నువ్వే రాస్కల్ ఈడియట్.
సరే సరే బేబీ, ఈవిడ పని మనకొద్దు కానీ పంపించే పంపించే.
వెళ్ళిపో అమ్మా.
మీరు పంపడం కాదమ్మా, మీ పని మాకొద్దు, నేనే వెళ్ళిపోతానమ్మా, మాకొద్దమ్మా.
హలో వస వసంత,
ఆ అక్క, ఆ చెప్పక్క.
పని బాగా చేస్తానవా మానేసావా?
ఏంటక్క, మా అమ్మగారి దగ్గరికి వెళ్ళమంటే ఆవిడేమో బలహీనరాలని ముందే భయపెట్టేశావు. నేనే బలహీనరాలనైతే ఇంకా ఆవిడని ఏటి ఎత్తి దించుతానని ఆ ఇంటికి వెళ్ళలేదక్క.
ఆవిడ చాలా మంచిదై వసంత.
సరేనక్క, ఇప్పుడు వెళ్తాను. ఇంకేం చేస్తాం, ఇంకే పని దొరకలేదు, అక్కడికే వెళ్ళాలి. అమ్మగారు, అమ్మగారు,
ఎవరమ్మా? హలో,
నా పేరు వసంత అమ్మ. మా ఫ్రెండ్ చెప్పింది మీ దగ్గర పని ఉందని.
అవునమ్మా, నువ్వేనా?
అవునమ్మా, నేనేనమ్మా.
చాలా రోజులే చెప్పింది కదమ్మా, ఇప్పుడు వచ్చావేంటమ్మా? ఇన్నాళ్ళంతా ఏం చేసావు?
నాకు పనికి వెళ్ళమని చెప్పిందమ్మా, నాకు ఒంట్లో బాగాలేక ఇన్ని రోజులు ఉండిపోయానమ్మా.
అవునమ్మా, సరేనమ్మా, రా లోనికి రామ్మా.
అవునమ్మా, సరేనమ్మా.
లోనికి వచ్చి కూర్చోమ్మా.
అదేటమ్మా, మీరు కూర్చోండమ్మా, నేను చెప్తాను.
పర్వాలేదమ్మా, కూర్చో కూర్చో.
వద్దులేండమ్మా, మీరు కూర్చోండమ్మా.
కూర్చొని కూరగాయలు తరుగమ్మా. మన ఇద్దరికి టీ పెట్టుకొని వస్తాను, కూరగాయలు తరుగు.
సరేనమ్మా. మీ అదే వద్దమ్మా వద్దమ్మా, మీరు కూర్చోండమ్మా, నేను టీ చేసి తెస్తానమ్మా.
ఆ పర్వాలేదు పర్వాలేదు, కూర్చోమ్మా. నువ్వు కూర్చోమ్మా, కూరగాయలు తరుగు, నేను టీ పెట్టుకొని వస్తాను.
సరేనమ్మా, కూరగాయలు కోస్తాను. అయ్యో అమ్మగారు, మీరేంటమ్మా టీ తెచ్చారు?
ఇదిగోమ్మా వసంత, టీ తాగు.
మీరే, నేను తెస్తాను కదమ్మా, నాకు తెమ్మ.
టీ తాగమ్మా, టీ తీసుకో, తాగు.
సరేనమ్మా,
ఆ, తీసుకో, తాగమ్మా, కూర్చో, కూర్చొని తాగు.
సరేనమ్మా.
తాగమ్మా.
ఏదో ఈవిడేదో చాలా మంచిదలాగుంది, ఈవిడ ఇంత మంచిదయ్యని తెలియక ఆ కొంపకి ఆ కొంపకి తిరిగాను, నా కర్మ కాకపోతే.
ఇక్కడ పెట్టమ్మా గ్లాస్, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టమ్మా గ్లాస్. సరే అమ్మా, దా కూర్చోదా, కూరగాయలు తరుగుతా మాట్లాడుకుందాం దా.
సరేనమ్మా.
ఉమ్, ఏం చేస్తావమ్మా నువ్వు? నీకు పిల్లలు ఎంతమంది?
అమ్మ నాకు ఇద్దరు పిల్లలమ్మా.
అవునా? మీ భర్త గారు లేరంట కదమ్మా?
అవునమ్మా. నా భర్త ఒగ్గేసిపోయాడమ్మా.
ఆ, చెప్పారమ్మా అమ్మ, నా ఫ్రెండ్ చెప్పింది.
ఆ,
ఆ, పిల్లలు ఏం చేస్తున్నారమ్మా?
నా పిల్లల్ని చదివించుకోవాలనుకుంటున్నానమ్మా. అందుకే పని కోసం నెరిగితే ఎక్కడ ఏ పని దొరకట్లేదమ్మా.
అవునా? సరేనమ్మా.
మా ఫ్రెండ్ చెప్తే మీ ఇంటికి వచ్చానమ్మా.
సరేనమ్మా, నువ్వు కూరగాయలు తరుక్కోమ్మా.
సరేనమ్మా. అమ్మగారు, ఆ పుస్తకం ఏటండి?
అమ్మా, ఇది పుస్తకం కాదమ్మా, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము.
అవునా అమ్మా?
అవునమ్మా.
దేవుడంటే ఎవరమ్మా?
దేవుడంటే మన పాపాల కొరకు మనము పాపాలు చేస్తూ ఈ లోకంలో చాలా శాపాన్ని అనుభవిస్తున్నామమ్మా. అప్పుడు మన అప్పుడు మనల్ని రక్షించటానికి ఆయన మానవ శరీర దా- దాల్చి ఈ లోకానికి వచ్చాడమ్మా.
అవునమ్మా, నిజమేనమ్మా. ఆ,
మన పాపములన్నిటి కొరకు ఆయనే మరణించి మనకు రక్షణను కలుగు చేశారమ్మా.
అవునమ్మా, మన పాపం కోసము తను చనిపోయాడా అమ్మా?
అవునమ్మా, అవునమ్మా.
ఆహా.
కాబట్టి ఈ యొక్క బైబిలే నా బ్రతుకుని నా స్థితిని మార్చిందమ్మా.
ఆహా, అవునమ్మా.
నేను కూడా నేను కూడా ఒకప్పుడు నీలాగే పని కోసం చాలా ఎత్తుక్కుంటూ చాలా ఇబ్బందులు పడ్డానమ్మా. నా పిల్లల కోసము, నా పిల్లల్ని ఎలా పెంచుకోవాలని నేను చాలా ఇబ్బంది పడి ఉండేటప్పుడు నాకు ఏసై గూర్చి తెలుసుకునేటప్పుడు ఏసైని నమ్ముకున్నానమ్మా.
ఆ, అవునమ్మా.
ఏసైని నమ్ముకున్న తర్వాత నా పిల్లలకి దేవుడు ఉన్నతమైన భవిష్యత్తుని ఇచ్చాడమ్మా. నా
అవునమ్మా, అంత గొప్ప దేవుడా అమ్మా?
అవునమ్మా, నా పాపకు పెళ్లి చేశాను. వాళ్ళు చాలా దూరాన్ని ఉంటారు. వాళ్ళు కూడా చాలా అంటే దేవుని యొక్క చిత్తములో మంచి ఉద్యోగాలు చేస్తూ ఉంటున్నారు.
ఆహా.
వాళ్ళు చ- వాళ్ళే నన్ను ఎలా పోషిస్తున్నారమ్మా.
అవునమ్మా, నిజమేనమ్మా, మీరు బాగా బాగుపడ్డారమ్మా.
నేను ఎంత చక్కగా ఉన్నానంటే దేవుడేనమ్మా దానికి. కాబట్టి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడమ్మా. నీ గురించి కూడా నీ పిల్లల గురించి కూడా ప్రార్థన చేస్తా. నువ్వు కూడా మంచిగా పని చేసుకుని ఉండు.
వసంత, వసంత,
సరేనమ్మా. ఏంటమ్మా మీరు వచ్చారు మళ్ళా? మీ ఇంట్లో పని మానేసి వచ్చేసాను కదమ్మా.
నీకు చాలా వీధులు ఎతికానమ్మా, ఎక్కడ దొరుకుతావా అని. లాస్ట్కి ఇక్కడ దొరికావు.
ఆ, ఎందుకమ్మా నా కోసం వెతకడము?
నువ్వే
మీరు వద్దు, మీ పని వద్దని వచ్చేసాను కదమ్మా.
నువ్వు చాలా గొప్ప పని చేసావు కదమ్మా, మరి నీకు వెతకాలమ్మా.
ఏం చేశానమ్మా మీ ఇంట్లో?
ఏం చేసావా?
ఆ.
లక్లీస్ కొట్టుకొచ్చావు కదమ్మా.
అయ్యో అయ్యో, నేనేం లక్లేసి కొట్టుకొచ్చానమ్మా?
అలా
ఇదేంటి ఈవిడ పని మానేసినా ఎండ తగులుకొని వచ్చింది మళ్ళీ మళ్ళీ.
ఎక్కువ మాట్లాడొద్దు. నువ్వు లక్లీస్ కొట్టేసావు, ఇప్పుడు మర్యాదగా నా లక్లీస్ నాకు ఇవ్వు, లేదంటే ఆ లక్లీస్ తగ్గ డబ్బులు కూడా
ఎవరమ్మా?
మీ
వసంత,
ఇవ్వు.
లక్లీస్ నేను తీసానని మీకు ఏటమ్మా రుజువు?
వసంత,
ఏంటమ్మా రుజువు అని అడుగుతావు? ఇప్పుడు మీద మీదకి వచ్చి అడిగాడేం కాదు, సీసీ కెమెరాలో చూపించుతుంది నువ్వు.
అయ్యో, సీసీ కెమెరా ఉందా?
ఆ,
అయ్యో, నేను చూసుకోలేదైతే.
ఏ, ఇప్పుడు అర్థమైందా? అంత పెద్ద పెద్ద మాట్లాడావు కదా,
వసంత,
తప్పైపోయిందమ్మా, క్షమించు.
తప్ప ఇప్పుడు తప్పు అయిపోయిందంటే ఎలాగవుద్దమ్మా? పెద్ద పెద్ద గొప్ప కాస్తున్నావు కదా.
వసంత, ఎవరమ్మా? ఎవరు అమ్మా? ఎవరమ్మా మీరు?
ఎవరమ్మా నువ్వెవరమ్మా?
నేను అదేనమ్మా వసంత వాళ్ళ.
పని ఇచ్చిన ఆవిడవా? ఈవిడ గురించి తెలిసే పని ఇచ్చావా?
అవునమ్మా. లేదమ్మా, మంచిదాయేనమ్మా.
అమ్మా, నీకు పని లేకుండా ఇంట్లో
ఈ గొప్ప దొంగదమ్మా,
ఇంట్లో ఒక్క రోజుకి పని చేసి లక్ష ఏ పెద్ద పెద్ద మాట్లాడు కలబడకు, మళ్ళీ పళ్ళు పని కొడతాను మళ్ళీ.
కూడా పని లేకుండా చేస్తావేటమ్మా?
ఏమనుకుంటున్నావు?
ఏం చేసిందమ్మా?
పెద్ద పళ్ళెట్టుకొని చూడమ్మా, నా మీదకి వస్తుంది మళ్ళీ.
ఏం చేసింది? ఏం చేసావు వసంత? ఆమె అంత కోపం అవుతున్నారు.
కాదమ్మగారు, వాళ్ళ ఇంట్లో పని చేస్తుండగా వాళ్ళ కోడలే బీరువా తీసి కట్టలు దొంగలాడేసిందమ్మా.
మా కోడలు నీకేమి సీసీ కెమెరాలో చూపిస్తున్నామా? కొద్ది లక్లీస్ దొంగలాడుకుని వచ్చావు.
ఏదో కక్కుర్తి పడి చిన్న నగ దొంగలాడే,
లక్ష రూపాయలు లంగ కట్ట కక్కుర్తి పడింది చూడండి అమ్మ. పని మనిషి పని కావాలని వచ్చిందే, లక్ష రూపాయలు నగ కొట్టేసి ఇప్పుడు కక్కుర్తి పడ్డానని అడుగుతుంది.
ఏదో చిన్న నగే కదమ్మా,
సరేనమ్మా
ముందు ఏమన్నావు నువ్వు? ఈ మర్యాదగా మాట్లాడేవా ముందు?
వసంత, నువ్వు ఆగు, నువ్వు ఆగమ్మా, తప్పు కాదు.
గోల్డ్ నగలు ఉన్నాయి కదమ్మా, అందులో చిన్న నగ పోతుంది నీకేటైందమ్మా?
మేడం మీరు ఆగండి, మీరు ఆగండి మేడం.
బోర్డు నగలంతా నీకు ఇచ్చేయాల నగలు?
వసంత నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా నా వసంత. నువ్వు ఇదిగోమ్మా, నీ పరిస్థితి బాగాలేదు, నీ భర్త లేడు, నీ పిల్లల్ని చదివించుకోవాలి, పోషించుకోవాలంటే నువ్వు మంచిగా పనిచేసుకోవాలి కదమ్మా.
ఏదో కక్కుర్తి పడి
ఆ దొంగతనం చేయకూడదు కదా.
అమ్మా
తప్పు అయిపోయిందమ్మా.
దేవుడు మనకి ఇచ్చే దాంట్లో మనకు అమ్మ అమ్మ ఒక్క నిమిషం ఇస్తాం ఇస్తాం ఒక్క నిమిషం ఆగమ్మా.
ఆయనతో తర్వాత చెప్తావు కానీ నా లక్లీసు లేదా నాకు ఎలాగ డబ్బులు ఇమ్మానండి.
తప్పమ్మ, ఎప్పుడు అలా దొంగతనం చేయకూడదే.
సరేనమ్మా, ఇంకెప్పుడు చేయనమ్మా.
దేవుడు మనకిచ్చిన దానిలోనే మనం తృప్తి పొందాలి, సరేనా?
సరేనమ్మా, అలాగేనమ్మా, ఇక నుంచి మీరు
ఆరా మాట్లాడదా.
ఆ ఎంత గొప్పగా చెప్తున్నావమ్మా, ఆమె ఇవ్వకపోతే నువ్వు ఇప్పుడు ఇవ్వదు డబ్బులు.
చెప్పినట్టే ఉంటా.
డబ్బులు ఇస్తావా లక్లీసు ఇస్తావా?
ఇస్తానమ్మా, ఇస్తాను ఇస్తాను. వసంత ఇట్రా, నువ్వురా. ఇంకెప్పుడు దొంగతనం చేయనమ్మా అని ఆమె దగ్గర ఒప్పుకో.
ఇంకెప్పుడు దొంగతనం చేయనమ్మా, తప్పైపోయింది, క్షమించండి అమ్మా.
సరే అమ్మా.
ఇగో ఇక్కడ కొత్తగా పనిలో జాయిన్ అయ్యాను.
నీ క్షమాపణ నాకేం అవసరం లేదమ్మా, నా నగ నాకు ఇవ్వండి.
అమ్మా అమ్మా ఎంత ఇస్తానమ్మా, ఎంత ఎంత తీసుకుందమ్మా? అదే లక్ష లక్షన్నర ఉంటుందమ్మా.
లక్షన్నర ఉంటుందమ్మా, లక్లీసు కొట్టుకొచ్చింది. ఒక్కరోజు పనికి లక్షన్నర కొట్టేసిందా?
అవునమ్మా. సరే ఒక్క నిమిషం కూర్చోండి అమ్మా, నేను పోన్లేమ్మా ఒక్క నిమిషం.
భర్త లేడు, తర్వాత భర్త వదిలేసి వెళ్ళిపోయాడు, పిల్లలు ఇద్దరు ఉన్నారు, చదివించుకోవాలంటే కనికరించి జాలిపడి ఆదరించాను.
ఇంకెందుకులేమ్మా, ఆమె ఆమె తప్పు చేస్తానని ఒప్పుకుంది కదమ్మా. మీరు దయచేసి కూర్చోండి, మీకు డబ్బులు ఇస్తాను, కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, ఇస్తాను, కూర్చోండి అమ్మా, ఇప్పుడే ఇస్తాను, ఇప్పుడే ఇస్తాను, ఇప్పుడే ఇస్తాను.
ఒప్పుకుంటే అవదమ్మా, నా నగ నాకు ఇవ్వండి. కూర్చొని ఇవ్వండి ముందు. కూర్చుంటే మళ్ళీ నాకు మళ్ళీ వేసేస్తారు, ఇప్పుడు ఇవ్వండి. ఆహా మళ్ళీ వేసేస్తారు మళ్ళీ కూర్చొని, ఇప్పుడు ఇవ్వండి. ఇద్దరు కలిసి నాకు మలేసీలు అనుకుంటున్నారు. అమ్మగారు అన్న అమ్మ ఈ సేవకురాలు అంటే
తప్పైపోయిందని చెప్పాం కదమ్మా, ఇంకా ఎందుకు మాట్లాడుతున్నారు?
తప్పు అయిపోయిందంటే డబ్బులు రావమ్మా, నా లక్లీస్ నాకు కావాలి కదా.
మా అమ్మగారు మీలాంటి వాళ్ళు కాదమ్మా, ఆవిడ చాలా మంచిదే.
నా కోడలికైనా ఇవ్వలేదమ్మా లక్లీసు, నువ్వు కొట్టుకొచ్చావు.
ఇప్పుడు మీ డబ్బులు మీకు ఇచ్చేస్తుందమ్మా.
హలో హలో అమ్మా, అమ్మా ప్రైజ్ లార్డ్ అమ్మా, బాగున్నారమ్మా? అదేనమ్మా, నేనేనమ్మా, అంటే కొంచెం అవసరం వచ్చిందమ్మా, నాకు డబ్బులు కావాలరా. అదేనమ్మా, ఇప్పుడే కావాలమ్మా. అంటే ఒక లక్షన్నర కావాలమ్మా, ఒక ఆమె ఆపదలో ఉంది, ఆమెకి అవసరమమ్మా, ఆవిడ పరిస్థితి బాగాలేదమ్మా, లేదంటే పాపం పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతాను అంటుందమ్మా. మనమే సహాయం చేయాలి కదమ్మా, దేవుని పిల్లలము. సరేనమ్మా, వెయ్యమ్మా, ఇప్పుడే వెయ్యమ్మా, నేను ఉదయం తీసుకుంటాను రా. ఆమెకి చెక్ ఇచ్చేస్తాలే అమ్మా, ఉదయము మనీ ఆమె డ్రా చేసుకుంటుంది. సరేనమ్మా. సరేనమ్మా, చాలా వందనాలమ్మా. ఆ వసంత కోసం ఆమె కుటుంబం కోసం ప్రార్థన చెయ్యండి అమ్మా, వాళ్ళు మంచిగా ఉన్నట్టు. సరేనమ్మా.
అమ్మా ఇదిగోండమ్మా చెక్కు, ఇప్పుడే మా పిల్లలు వేశారు లక్ష యాభై వేలు. ఆ నగ మీద లక్ష యాభై వేలు అన్నారు కదా.
ఒరిజినల్ అమ్మది.
ఒరిజినలేనమ్మా, మీరు బ్యాంకుకి వెళ్ళండి. అది ఒకవేళ ఏం మీకు ఇబ్బంది పడి
ఆ, అంటే తెలియదు, అంటే ఈ ఒరిజినలా లేకపోతే డూప్లికేట్ అని.
ఒరిజినలేనమ్మా, ఎస్బీఐ చెక్కు కనిపిస్తుంది కదమ్మా.
సరే సరే కానీ
సరేనమ్మా, మరి ఇంకేం అనొద్దమ్మా దయచేసి.
ఏమనొద్దు కానీ సరే, ఆమెకి నేనేమన్నా నీ ఇష్టపడి నువ్వు ఆమె జాయిన్ చేసుకున్నావు కదా, నీ ఇల్లు భద్రం చేసుకోలేదు, నీ ఇల్లు కూడా కొట్టుకెళ్ళిపోద్దాము.
సరేనమ్మా, సరే సరేనమ్మా.
సరే బాయ్.
వసంత రామ్మ, నువ్వు కూర్చో,
చెప్పండి అమ్మా.
కూర్చోమ్మా, దా ఇక్కడ కూర్చో. సరేనమ్మా, నువ్వు ఇక ఏం చేస్తావంటే ఎక్కడ దొంగతనం చేయకూడదు.
ఇంకెప్పుడు చేయనమ్మా.
నువ్వు కూడా యేసయ్యని నమ్ముకొని మంచిగా ఉండు. నా పిల్లల్ని నన్ను పోషించిన దేవుడు, నన్ను చూసిన దేవుడు నిన్ను కూడా పోషిస్తాడు, నిన్ను కూడా చూస్తాడు, నీ పిల్లలకు కూడా మంచి భవిష్యత్తు ఇస్తాడు.
అలాగేనమ్మా.
నువ్వు దేవుణ్ణి నమ్ముకొని మంచిగా బ్రతుకు.
సరేనమ్మా.
ఇక దొంగతనాలు అలాంటివి ఏమీ చెయ్యొద్దు, సరేనా?
అలాగేనమ్మా.
నీ పిల్లల్ని ఇక్కడికే తీసుకొని రా, మనందరం కలిసే ఉందాం, దేవుణ్ణి నమ్ముకుందాం, దినదినము ప్రార్థన చేసుకొని దేవుని సన్నిధిలో ఆత్మీయంగా ఎదుగుదాం, సరేనా?
అలాగేనమ్మా. సరేనమ్మా.
మనందరి పాపములు తీయడానికే యేసు ప్రభు వారు వచ్చారు కాబట్టి ఆయనలో నిత్యము మనము సంతోష.
అలాగేనమ్మా.